అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 మార్చి 12వ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ మరియు చంద్రగ్రహముల యొక్క గ్రహయోగం వలన అత్యంత శుభ ఫలితాలు కలిగి ఉన్నందున సుఖంగా ఉండగలరు. అనుకోకుండా ధనప్రాప్తి అనేది కలుగుతుంది. అందరూ మీరు చెప్తే ఉండేటట్టుగా వినేటట్టుగా గ్రహచార బలం అనేది కలగగలదు. షేర్ మార్కెట్లో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, ఫైనాన్స్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి అధికమైనటువంటి లాభాలు కలిగి ఈరోజు సుఖంగా ఉంటారు. వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి ఉన్నాయి. బయట కానీ ఇంట్లో కానీ ఏ స్థలంలో ఉన్నా ఎదురులేని విధంగా ఆ యొక్క గ్రహస్థితి కలదు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి కలిగి శుభగ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఉంటారు. మరియు విదేశాలలో ఉన్నటువంటి వారికి శుభమైనటువంటి గ్రహస్థితి వలన అనగా బుధ గురు గ్రహ యొక్క అనుకూలం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. దీనికి అధిపతి శుక్రుడు. వాహనం, వివాహకారకుడు, గృహకారకుడు, దాంపత్య సమస్యలకు కారకుడు, ఫ్యాక్టరీలు, స్టీలు, గ్లాసు సంబంధించినటువంటి గ్రహం శుక్రుడు బలంగా ఉండి దాంపత్య సుఖం అనుకూలంగా ఉండి వ్యవహారంలో కానీ మంచిగా ఉండాలంటే శుక్రగ్రహానికి పూజ అనేది చేస్తూ ఉండాలి. ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బొబ్బెర్లు దానం చేస్తూ ఉండటం వలన మంచి ఫలితాలు కలగగలవు. కావున గ్రహచార స్థితి గోచారంలో ఈరోజు వీరికి మంచి పనులు సాగించగలరు. భార్య సలహాలను పాటిస్తూ ఉండటం వలన మీకు మంచి అనేది జరుగుతుంది. వివాహ సంబంధం కుదిరేటువంటి అవకాశం కలదు. నూతన వ్యాపారం ప్రారంభించాలనుకున్న ఆ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. స్థలం మరియు గృహం కొనుగోలు చేసేటువంటి ప్రయత్నంలో ఉంటారు. మరియు విదేశంలో నివసించేటువంటి వారికి గ్రహచార స్థితి శుక్రుని యొక్క చంద్రుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన వాణిజ్యం, వృత్తి, వ్యవహార వ్యాపారాలలో, విద్యా ఉద్యోగం అటువంటి రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈ యొక్క రాశికి అధిపతి బుధుడు. వ్యవహారానికి వ్యాపారానికి సంబంధించినటువంటి వాడు. లావాదేవీలు, బంధువులు, మిత్రులు, వ్యవసాయం ఇత్యాది కారకుడు. ఈ యొక్క గ్రహం బాగా ఉంటే వ్యవహారం అనేది బాగా ఉంటుంది. విద్యా విషయాలు బాగుంటాయి. ఈరోజు వీరికి అనుకోని విధంగా ధనప్రాప్తి కలగగలదు. అంటే డబ్బు అనేది ఎక్కువగా ఈరోజు ప్రాప్తమవుతుంది.
ఏ ప్రయత్నం మీరు చేస్తున్నారో ఆ యొక్క పనిలో ప్రయత్నం అనేది నెరవేరుతుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉండేవారికి అధికారుల వలన మంచి ఆదరణ లభించి ఆ యొక్క ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థానం అనేది లభించగలదు. నూతన వ్యాపారం ప్రారంభించడం వలన ఆ యొక్క వ్యాపారంలో భవిష్యత్తులో చక్కని ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు విదేశాలలో ఉన్నటువంటి వారికి శుభగ్రహమైనటువంటి స్థితి వలన ఆ యొక్క రంగాలలో ఉన్నవారికైనా ఎటువంటి వృత్తిలో ఉన్నవారికైనా మంచి ఫలితాలు కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి చంద్రుడు, మనశ్శాంతికి కారకుడు. సుఖ సౌఖ్యాలకు, దాంపత్య సుఖానికి, కలిసిమెలిసి ఉండటానికి, ఉద్యోగ లాభానికి, మాతృ సౌఖ్యానికి, మిత్ర వృద్ధికి ఇత్యాది విషయాలకు కారకుడు. వీరికి బుధ మరియు చంద్రగ్రహముల యొక్క శుభగ్రహ స్థితి వలన మీరు ఏది అనుకున్నా కానీ ఆ యొక్క పని జరగగలదు. సుఖమైన జీవనం గడపగలరు. గృహంలో పిల్లలే కానీ పెద్దలే కానీ ఎవరైనా సరే అందరూ ఆనందంగా ఉంటారు. మీరు ఏ ప్రదేశంలో ఉన్నా కానీ ఆ యొక్క ప్రదేశంలో సభా గౌరవం, పేరు ప్రతిష్టలు కలిగి మీరు చేసేటువంటి యొక్క పనిలో అధికమైన లాభాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. వృత్తి, వ్యవహార, వ్యాపారంలో, ఉద్యోగంలో అనుకూలత గలన ఎటువంటి సమస్యలైనా పరిష్కారం చేసుకొని ఆ యొక్క వ్యవహారంలో మంచి ఫలితాలు కలిగి ఉంటారు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు బుధ గ్రహముల యొక్క గ్రహస్థితి వలన వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అనుకూలత కలిగి అధికమైన ధన సంపాదన కలిగి ఉంటుంది. ఈ యొక్క రాశి వారికి పితృ సంబంధమైనటువంటి యొక్క కారకత్వం కాబట్టి పితృబలం అనేది ఎక్కువగా ఉండి వ్యవహారంలో లాభాలు అనేటివి కలిగించేటువంటి గ్రహస్థితి కలదు. ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొని వాటిని పరిష్కారం చేసుకోగలరు. ఆధ్యాత్మికమైన విషయంలో పాల్గొని భగవంతుని కృపకు పాత్రులు కాగలరు. బంధువుల కలయిక, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయుట, ఉద్యోగస్తులైతే ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఆదరణ కలిగి ఉంటారు. రవి యొక్క శుభగ్రహ స్థితి వలన ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి జీవనం ఈ రాశి వారు గడపగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఉత్తర 1, 2, 3 పాదములు, హస్త 4 పాదములు, చిత్ర 4 పాదములు కలిసి కన్యా రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. బుధగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారములు, వ్యవహారములు మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం కలిగి సుఖంగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి పంచామృతములతోటి అభిషేకము చేసి పెసర్లు, బెల్లం, దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. కావున ఈరోజు గ్రహస్థితిలో బుధుని యొక్క గ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఈ రాశి వారికి చంద్రుని యొక్క స్థితి అనుకూలంగా ఉన్నందున మానసికమైనటువంటి ఆనందం కలిగి ఉంటారు. వ్యవహారములో, వ్యాపారములో మంచి ఫలితాలు కలిగి చక్కటి ధనలాభం అనేది కలిగి ఉంటుంది. మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన ధన రాబడి కలిగి ఉంటుంది. వృత్తి, వ్యవసాయ, వాణిజ్య రంగంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఈరోజు ఎక్కువగా కలవు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి అనుకూలమైన ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో ఉన్నవారికి అనగా France, America, Dubai, Australia, Indonesia ఇత్యాది నగరాలలో నివసించే వారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. చిత్ర 3 4 పాదములు, స్వాతి 4 పాదములు, విశాఖ 4 పాదములు కలిసి తులారాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. శుక్రబలం అనుకూలంగా ఉండి మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. కావున ఈరోజు వ్యవహార వ్యాపారములో అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం కలగగలదు. వృత్తి, వ్యవసాయ, వాణిజ్య రంగంలో ఉన్నవారికి అధికమైన ఆదాయం కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నటువంటి వారికి మరియు కంప్యూటర్, ఎలక్ట్రికల్ ఇత్యాది రంగం వారికి మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. చేనేత, వస్త్ర వ్యాపారాలు మంచి అభివృద్ధిలో ఉంటాయి. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి అధికమైనటువంటి ధనలాభం కలిగి శుక్రగ్రహ శుభస్థితి వలన ఈ రాశి వారికి అత్యంత ధనయోగం కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మరియు విదేశంలో ఉన్నటువంటి వారికి గ్రహస్థితి వలన మీరు ఏ ఏ రంగాలలో ఉంటారో ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి కలిగి సుఖమైన ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదములు కలిసి వృశ్చిక రాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. కుజుని యొక్క బలం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారములు, వ్యవహారములు అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలగాలంటే ప్రతి మంగళవారం కుజగ్రహానికి అభిషేక పూజలు జరిపించి కందులు దానం చేయాలి. మరియు ఇలా చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. కావున ఈరోజు వీరికి చంద్ర మరియు కుజగ్రహముల యొక్క స్థితిగతుల వలన అధికమైన సంతోషం, ఆనందం, ఉత్సాహం కలిగి ఉంటారు.
గృహంలో శుభకార్య ఆలోచన చేసేటువంటి గ్రహస్థితి కలదు. వ్యాపారం చేసే ఆలోచనలో ఉంటారు. బయట వారితో ఎక్కువగా స్నేహం చేస్తూ ఉంటారు. ఇంట్లో కొద్దిగా చికాకులు కలిగి ఉన్నా కానీ అది మధ్యాహ్నం 12 గంటల వరకే గ్రహచారం కొద్దిగా బాగలేదు కాబట్టి అటు తర్వాత గ్రహచార స్థితి అనుకూలంగా ఉంటుంది. దాని వలన ఇబ్బందులు లేకుండా మీ యొక్క పనులు సాగగలవు. దైవ బలం వలన అన్ని పనులు సక్రమంగా జరిగి ఆనందంగా ఉండగలరు. మరియు కుజుని యొక్క గ్రహస్థితి వలన భూ వ్యవహార లాభం, ధనలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారంలో అనుకూలత మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఆ యొక్క రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరి ఇతరత్ర అన్ని రంగంలో వారికి, చిరు వ్యాపారులకు, ఏ రంగంలో ఉన్నవారికైనా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు విదేశాలలో ఉన్నటువంటి వారికి అనగా France, America, Indonesia, Australia, Dubai ఇత్యాది నగరాలలో నివసించే వారికి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. మూల 4 పాదములు, పూర్వాషాఢ 4 పాదములు, ఉత్తరాషాఢలో 1వ పాదం కలిసి ధనుసు రాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. మంచి బలంగా గురువు బలం ఉండి అధికమైన లాభాలు కలిగి ధనలాభం కలగాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజలు చేసి శనగలు దానం చేయాలి. మంచి ఫలితాలు కలుగజేస్తాడు. కావున ఈరోజు వీరికి గురుగ్రహం మరియు బుధుని యొక్క శుభస్థితి వలన వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ అధికమైన లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. మంచి ధనప్రాప్తి అనేది కలుగుతుంది. వ్యవసాయ వాణిజ్య వ్యాపారులకు మరియు చిరుధాన్యాల వారికి, నూనె పప్పు దినుసుల వారికి మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. ఎలక్ట్రికల్ కంప్యూటర్ రంగం వారికి కొద్దిగా ఆదాయం అనేది తగ్గి ఉంటుంది. మీరు విదేశాలలో ఉన్నటువంటి వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉంటాయి కాబట్టి మరి ఆ యొక్క రంగాలలో ఆ దేశాలలో ఉండేటువంటి వారికి మీ యొక్క వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. మరియు ఎటువంటి స్థితిలోనైనా కానీ ఈ యొక్క రాశివారు ఈరోజు అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగించుకొని ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా జీవనం గడపగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదములు, శ్రవణ 4 పాదములు, ధనిష్ట 1, 2 పాదములు కలిసి మకర రాశి అవుతుంది. దీనికి అధిపతి శని. వ్యవహారం వ్యాపారం అనుకూలంగా ఉండి అధికమైన ధనలాభం కలగాలంటే ప్రతి శనివారం శని గ్రహానికి అభిషేక పూజలు చేయించి నల్ల నువ్వులు దానం చేయాలి. మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఈ రాశి వారికి అధిపతి శని. ఈరోజు వీరికి అనుకున్న పనులు సకాలంలో జరగగలవు. మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో విజయం సాధించగలరు. ఎప్పుడూ కూడా ఆటుపోట్లను ఎదుర్కొంటూ ఉంటారు. జీవితం మొత్తం కూడా ఇండిపెండెంట్గా ఉండేటువంటి జాతకం మీది. కావున మిమ్ములను అర్థం చేసుకోవడానికి చాలా ఓపిక, నిదానం, మంచితనం కూడా అవసరం ఉంటుంది. గ్రహచారంలో శని యొక్క గ్రహస్థితి వలన అధికమైన ఇబ్బందులకు గురి కాగలరు. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అనుకూలమైన ఫలితాలు లేక అశాంతికి లోను కాగలరు. ఈరోజు ఎక్కువగా వ్యతిరేకమైన ఫలితాలు కలిగి ఉంటాయి. వృత్తి, వ్యవసాయ, వాణిజ్య రంగం వారికి, కంప్యూటర్ మరియు ఎలక్ట్రికల్ రంగం వారికి, చేనేత వస్త్ర వ్యాపారులకు మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు స్టీలు, రాగి, సిల్వర్, గోల్డ్ రంగం వారికి కొద్దిగా లాభసాటి ఫలితాలు కలిగి ఉన్నాయి. మరియు సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు రాగలవు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి మంచి ఆదాయం కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. విదేశాలలో ఉన్నటువంటి వారికి గ్రహస్థితి బాగా ఉండటం వలన అనుకూలమైనటువంటి ఒక శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ధనిష్ట 3, 4 పాదములు, శతభిష 4 పాదములు, పూర్వాభాద్ర 1, 2, 3 పాదములు కలిసి కుంభరాశి అవుతుంది. దీనికి అధిపతి శని. శనిగ్రహం అనుకూలంగా ఉండి వ్యవహార వ్యాపారంలో, విద్యా ఉద్యోగంలో అనుకూలంగా ఉండి అధికమైన లాభాలు కలిగి ధనలాభం కలగాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి పంచామృతములతోటి అభిషేకం చేసి, నువ్వుల నూనెతో అభిషేకం చేసి నల్ల నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి కలవు. ఈరోజు గ్రహచారములో బుధగ్రహం యొక్క అనుకూలత వలన వ్యవహార వ్యాపారములో మంచి అభివృద్ధి కలిగి ఉంటారు. వ్యాపార లాభం, ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన ఆదరణ, ఉన్నతమైన ఫలితాలు కలిగి గ్రహస్థితి అనేది కలదు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్లో రంగంలో కానీ ఉన్నటువంటి వారికి అధికమైన మరియు ధనలాభం అనేది కలిగి ఉంటుంది. స్టీలు, కాపర్, రాగి, సిల్వర్, గోల్డ్ వ్యాపారులకు మంచి ఆదాయం అనేది కలిగి ఉంది. కంప్యూటర్ మరియు ఎలక్ట్రానిక్స్ రంగం వారికి గ్రహచార విశేషము చేత మంచి ఫలితాలు కలిగి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క అనుకూలం వలన ధనలాభం, మిత్రలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, అనేక రకములైనటువంటి శుభ ఫలితాలు కలగగలవు. మీరు ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలు లేకుండా విజయం అనేది సాధించగలరు. కుటుంబంలో అందరూ కూడా సుఖశాంతులతో ఉంటారు. మరియు గ్రహచార విశేషము చేత మరి బంగారం కొనుగోలు చేసేటువంటి గ్రహస్థితి గలదు.
వృత్తి వ్యవహార వ్యాపారములు మంచి లాభాలు కలిగి ఈరోజు అధికమైనటువంటి ధన ప్రాప్తి కలిగి ఉంటుంది. షేర్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ మంచి ఫలితాలు కలిగి ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. మరియు విదేశంలో ఉన్నటువంటి వారికి ఈరోజు శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.